విశాఖ గాజువాక రోటరీ క్లబ్ గాజువాక సమత నూతన కమిటీ ప్రమాణ స్వీకారం రోటరీ క్లబ్ అనేక సేవా కార్యక్రమాల్లో ఎంతో ప్రాధాన్యత పొందిందని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ అన్నారు పాత గాజువాక వెస్టర్ రామచంద్ర హోటల్ రోటరీ క్లబ్ నూతన అధ్యక్షులు సిరట్ల శ్రీనివాస్ గౌడ్ సెక్రటరీ ఎం సూర్యనారాయణ అధ్యక్షతలో ప్ర కమిటీ ప్రమాణ స్వీకారం కనుల పండుగ జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు సినీ ఆర్టిస్ట్ ప్రసన్న కుమారి ఫస్ట్ డిస్టిక్ గవర్నర్ సిహెచ్ కిషోర్ కుమార్ అసిస్టెంట్ గవర్నర్ రోటీన్ మురళీకృష్ణ పాల్గొని ముందుగా జ్యోతి ప్రజ్వలన పుట్టపర్తి రోటరీ క్లబ్ వ్యవస్థాపకులు చిత్రపటానికి పూలమాలలు వేయడం జరిగింది ఈ సందర్భంగా శ్రీను మాట్లాడుతూ రోటరీ క్లబ్ అనేది ఎంతో పెద్ద సేవా సంస్థ ఎంతో మంది హెచ్ఐవి వారిని పడిన పిల్లలకి మేమున్నామని వారికి భద్రత కల్పించిన ఏకైక సంస్థ ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుతున్న వారికి సహాయం సౌకర్యం అందిస్తూ మంచి సంస్థని వారు అన్నారు అనంతరం హెచ్ఐవి పిల్లలకి పౌష్టికాహారాన్ని ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు అది ఈరోజు ఈరోజు ఈ ఇన్స్టలేషన్ నన్ను పిలిచినందుకు గాను మీ అందరికి రొటేరియన్స్ అందరికి కూడా పేరు నేను నమస్కారం తెలియజేసుకుంటున్నాను అలాగే మరి కొత్తగా ఈరోజు ప్రెసిడెంట్ గా కాబట్టినటువంటి శ్రీనివాస్ గారికి అలాగే సెక్రటరీ అయినటువంటి రొటేరియన్ సూర్నాథ్ గారికి వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ అలాగే ఇందులో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మరొక మారి నేను పెద్దలు ఆఫీసర్ అయినటువంటి పెద్దలు కిషోర్ కుమార్ గారికి అలాగే మా మరో పెద్దలు ప్రసన్ కుమార్ గారికి మరో పెద్దలు గవర్నర్ గారిటువంటి అటువంటి కిషన్ గారికి అలాగే మా లక్ష్మణ్ రావు గారికి మరో పెద్దలు విక్టర్ రాజు గారికి అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఇంకా మిగతా పెద్దలకు సత్యవాణి గారు సత్యవాణి గారికి పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున నా తెలియజేస్తున్నా అనేక కార్యక్రమాలు చాలా హర్షణీయం ముఖ్యంగా ఇక్కడ చూస్తే ఇప్పుడు పిల్లలకి మరి ఆహారం మంచిది ఏదైతే న్యూట్రిషన్ ఫుడ్ అవన్నీ కావచ్చు లేకపోతే అనేక సమాజంలో సాయం చేస్తు చేస్తున్నారో చాలా సంతోషం అండి అయితే మనం చేయాల్సిన విలువ ఇంకా ఉందనుకుంటున్నాను నేనైతే జనరల్ గా కష్టంలో ఉన్నటువంటి కాపాడటం చాలా మంచిది ఆదుకోవడం చాలా మంచిది కానీ సమాజంలో కూడా మనం ఈ పౌరు సమాజాన్ని కాస్త బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉంది మీరు గమనిస్తే ప్రజాస్వామ్య వీలు కాల రాసేటువంటి పరిస్థితిలో పబ్లిక్ వాయిస్ రైజ్ అవ్వాలంటే అవసరం ఉంది కనుక మనం ఎప్పుడైనా సరే ప్రజాస్వామ్య మూలాలను కాపాడడం కోసం ఎవరైనప్పటికీ కూడా అధికారంలో ఏ పక్షం ఉన్నప్పటికీ కూడా బాగా ఏమైనా సరే ప్రజాస్వామ్య విలువని కాల రాస్తే ఆ దాన్ని వెలుగెత్తి చాటేటువంటి వెలుగెత్తి అవుట్ చేసేటువంటి తత్వం అందరిలో ఉండాలి దానికి వీల వారు అందరూ ముందుకు రావాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఎందుకంటే ఒకవేళ వాయిస్ చేయకపోతే ఒక తప్పే రేట్ అయిపోతుంది సమాజం తన ఇష్టానుసారం ఉంది ఎప్పుడు కూడా సమాజం ఎలా ఉంటుంది అంటే తప్పు తప్పుడు వైపు నడిచిన స్వార్థ బట్లు ఉన్న కూడా తప్పు వైపు చేస్తూ ఉంటారు ఆ సమాజాన్ని మనం మళ్ళీ మంచి మార్గంలో చెప్పాలి అంటే పెట్టాలి అంటే పౌర సమాజం మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది పౌర సమాజం ఎప్పుడైతే మేల్కొని దాన్ని అవుట్ చేసేటువంటి పరిస్థితులు వస్తాయో అందరూ కూడా మళ్ళీ ఎలర్ట్ అయ్యేటువంటి అవసరం అవకాశం ఉంటుంది కనుక దీని వైపు జరగాలని చెప్పేసి ఆ విధంగా ఆలోచించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఎందుకంటే గత నేను పదిహేను సంవత్సరాలుగా ఈ ప్రజా ఉన్నాను ప్రత్యక్ష ప్రజా జీవితంలో నాకు అనిపిస్తుంది అలా ప్రజాస్వామ్యం కాపాడడానికి పౌర సమాజం మేల్కోవాలని చెప్పేసి పౌర సమాజం మేల్కుంటేనే మనకి మంచి మంచిగా సమాజం ఉంటుంది నా విశ్వాసం మీకు ఉదాహరణ చెప్పాలంటే అంబేద్కర్ గారు ఆయన పాయింట్ అవుట్ చేయనందుకు కూడా కరాచారం నడుస్తూనే ఉన్నాయి మనకు రెండు వేల సంవత్సరాలు చెప్పా గౌకబుద్ధి వారు కూడా చెప్పారు ఈ సమాజంలో ఇది కరెక్ట్ కాదు మీరు మధ్యన తాను క్రియేట్ చేసుకున్న ఆనందం మనం వెళ్ళాం తర్వాత దీని గురించి దృప్తంగా స్కూల్లో మాస్టర్ గారు టీచింగ్ ఇచ్చినట్లు ముగళ గారు చోమది గృప్తంగా చెప్పారు చాలా గ్రేట్ అండి వాటరీ క్లబ్ అంటే సెల్ఫ్ కాకుండా పబ్లిక్కి ఉపయోగపడేది మనం సెల్ఫ్గా దీన్ని ఉపయోగించుకోకుండా పబ్లిక్కి మనం ఉపయోగపడేది అలాంటి సంస్థ వాటరీ క్లబ్ అందరికీ సాయం చేయాలని తపనతో పెట్టింది మరి ఈ కమిటీకి నూతనంగా గారిని ఎంచుకోవడం జరిగింది వాసు నాకు ఇంచుమించు ట్వెల్వ్ ఇయర్స్ నుంచి నాతో వారితో జర్నీ చేశాం నాకు మంచి మిత్రుడు ఆల్మోస్ట్ నా సినిమాలో ఎక్కడో ఒక చోట ఆయన కనబడుతూనే ఉన్నాడు వాసులు చాలా సోషల్ సర్వీస్ వర్షన్ అండి చాలా ఈవెంట్స్ చేసేవారు ఏం చేసినా సరే సక్సెస్ఫుల్గా ప్లాన్గా చేస్తారు సో ఇక మీదట ఈ క్లబ్ను కూడా చాలా ముందుకి తీసుకుని వెళ్తారని నేను ఆశిస్తున్నాను